హైయోస్ కొద్ది రోజుల క్రితం మన తెలంగాణలో నిర్మల్లో ఒక ఆమె బిర్యానీ తినింది, గ్రిల్ నైన్ అనే చోట చనిపోయింది, ఫుడ్ పాయిజన్ అయిపోయి చనిపోయింది. ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే తెలిసింది ఏందిరా అంటే, ప్రాబ్లం బిర్యానీ కాదు, ఆ బిర్యానీలో చికెన్ పీసెస్ ఉంటాయి కదా, ఆ చికెన్ పీసెల్ని మైనస్తో కలిపి తినింది. మైనేష్ మనం చెప్పాం కదా, తెల్లసొన, నిమ్మరసం, తర్వాత ఆయిల్, తర్వాత ఒక రకమైన ఆయిల్, అది మన ఇంట్లో వాడే ఆయిల్ కాదు, తర్వాత సమ్ సాల్ట్, ఇవన్నీ మిక్స్ చేసి మైనస్ తయారు చేస్తారు. దాన్ని బాయిల్ చేయరు, దాంతో పచ్చిగానే ఉండేది. దాంతో భయంకరమైన బ్యాక్టీరియా పెరిగిద్ది, అది ఏ మాత్రం టైం దాటినా కానీ. అప్పుడు ఫ్రెష్గా తినాలి అంతే. చాలా చోట్ల ఈ మైనేజ్ వల్లే చనిపోవడం కానీ ఫుడ్ పాయిజన్ అవటం అవుతుందని తెలంగాణలో ఆల్రెడీ ఎగ్ మైనేజ్ని బంద్ పెట్టారు, నిషేధం వన్ ఇయర్ పాటు. అయినా కొన్ని చోట్ల అది అమ్ముతున్నారు, కొన్ని చోట్ల సప్లై చేస్తున్నారు, ఎందుకంటే రుచి బాగుండిద్దని. అలా ఆమె తిని ఆ రకంగా. మామూలుగా మండీ బిర్యానీకి వెళ్తామా, అక్కడ కూడా వాళ్ళు రెండు మూడు కప్స్లో ఒక కప్లో మైనేజ్ ఇస్తాడు, ఒక కప్లో వచ్చేసి సమ్ దాని ఎర్రగా ఉండిద్ది అనమాట, అరబ్బుది అన్నట్టు, అది ఒకటి ఇస్తాడు. ఇంకో కప్పులో ఏది ఇస్తాడు, మొత్తం మూడు కప్పులు ఇస్తాడు. Even I think one month two months back అనుకుంటా, నేను మా అల్లుడు సాయిగాడు ఇలాగే వెళ్ళాం మా సైనిక్పురి ఏరియాలో. మండి బాగుండిద్ది మావయ్య, వాడు భవన్స్లో చదువుకున్నాడు వాడు. Then friends అప్పుడు తిన్నారట, బాగుందంట అని తీసుకెళ్ళాడు మధ్యాహ్నం. వాడు, నేను రైస్ వేరే దాన్ని కలుపుకొని తింటే ఓన్లీ చికెన్ వరకు మైనస్తో తింటున్నాను నేను, వాడు వచ్చేసి రైస్ కూడా మైనస్తో తింటున్నాడు. నేను అన్న, రే చాలా డేంజర్ రా, తినకూడదు, చాలా తక్కువ తినాలరా, భయంకరమైన ఫ్యాట్ ఉంటుంది, అండ్ మోర్ ఏ కొంచెం తేడా పడ్డ ఫుడ్ పాయిజన్ అయిద్దిరా, రీసెంట్గా షోర్మాలు తిని చాలా మంది చనిపోతాం కావచ్చు, ఫుడ్ పాయిజన్ అవుతుంది కదా ఈ మైనస్ వల్లరా, నువ్వేంటి రట్ట తింటున్నావు అన్న. ఆ ఏం కలే మావయ్య, ఎప్పుడో ఒకసారి చూసావు కదా ఎంత అంబియన్స్ అంత నీట్గా ఉందో, క్వాలిటీ మెయింటైన్ చేస్తారా మావయ్య అన్నాడు వాడు. మొన్న ఆ మధ్య మైనేజ్ నిషేధించిన వాడు చెప్పా, చూసావు కదా ఏంటి విషయం అని అన్న. ఆయన తినట తగ్గించాల మావయ్య అన్నాడు. అది తినమాకరా బాబు అన్న. సరే సరే మావయ్య, వెజ్ మైనేజ్ ఉంది కదా, ఈసారి వెజ్ మైనేజ్ తింటాను, లేదా బయట ప్యాకెట్లు కొనుక్కొని ఎక్కడికి వెళ్ళేటప్పుడు అది తీసుకుని వెళ్తా మావయ్య అన్నాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, నేను చాలా సీరియస్గా చెప్పబోతున్నాను ఇది. దయచేసి ఇక నుంచి అయినా మైనేజ్ అమ్మే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు పుణ్యం ఉండిద్దిరా బాబు, మైనేజ్ సప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పుణ్యం ఉండిద్దిరా బాబు, దయచేసి ఎగ్ మైనేజ్ జోలిగా పోకండి, మనుషులుగా చంపకండి. ఇక నిన్న మన హైదరాబాద్లో రామంతపూర్ ఏరియాలో ఓ రెస్టారెంట్, అతను జొమాటో ద్వారా ఫుడ్ ఆర్డర్ ఇచ్చున్నాడు, వెంకటేష్ అని అతను. ఇంటికి వచ్చింది, ఓపెన్ చేయగానే బిర్యానీ స్మెల్ వస్తుంది, అండ్ చికెన్ చూస్తే కూడా తేడాగా ఉంది. జొమాటోలో ఫోన్ చేసి చెప్పాడు, రెస్టారెంట్లో ఫోన్ చేసి చెప్పాడు, ప్రాపర్ వేలో యాక్షన్ లేదు. ఇక జిహెచ్ఎంసీకి ఫోన్ చేసి చెప్పాడు ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇక వాళ్ళు ఇమీడియట్గా హోటల్ మీద రైడ్స్ చేశారు. దేవుడా, హోటల్ వచ్చేసి ఘోరం, లోపల వచ్చేసి నిల్వన్న చికెను, నిల్వన్న వెజ్, నిల్వన్నటువంటి మసాలాలు, ఘోరంగా కిచెను. ఆల్రెడీ హైదరాబాద్లో ఫుడ్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రిక్ట్గా అన్ని చోట్ల దాడులు చేస్తూనే ఉంది, అయినా సరే ఇంకా మారటం అలా మేనేజ్ చేస్తున్నారు ఏదో ఒక విధంగా. శిక్షలు పడాలండి వాళ్ళకి.
అండ్ హోటల్ సీజ్ చేసి పడేయాలి, అప్పుడే మారుతారు. నేను మరలా చెప్తున్నా, మీరు ఎక్కడికైనా వెళ్ళి ఆర్డర్ ఇస్తున్నారు తినటానికి అనుకుంటే ఆడెళ్ళి కిచెన్ చూసి నీట్గా ఉందనుకుంటే తినండి, లేదంటే చక్కగా ఇంట్లో చేసుకొని తినండి, లేదు మీ ఎదురుగా చేసేస్తాడు అటువంటి చోట్లనే తినండి. దయచేసి ఆ ఏం కాదు ఆర్డర్ ఇచ్చుకుందాం అన్నట్టు, ఆ ఏం కాదు ఎక్కడ తిందాం అన్నట్టు, ఆ రుచి కోసం మైనస్ కలుపుకుందాం అన్నట్టు ఇక్కడి నుంచైనా వండకండి. మీ ప్రాణాలు జాగ్రత్త, మీ ఫ్యామిలీ జాగ్రత్త.